శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అన్నదానము కన్నా అధిక దానము లేదు, తల్లిదండ్రుల కన్నా దైవమేది, సత్యశీలత కన్నా జగతీ తపమేది, దయ కంటే ఎక్కువ ధర్మమేది, సుజన సంగతి కన్నా చూడలాభంబేది, క్రోధంబు కన్నా శత్రుత్వమేది, అంగనామణి కన్నా అభినవమణి ఏది, రుణము కంటెను నరునకు రోగమేది, ధరణి అపకీర్తి కంటెను నరకమేది, సర్వదా కీర్తి కంటెను స్వర్గమేది, సర్వలోకాభిరామ శ్రీరంగధామ. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల పదహారు నుండి ముప్పై వరకు మీనరాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ మీనరాశికి ఇప్పటికి రెండు సంవత్సరాల ఆరు నెలల నుంచి కుంభంలో శని ద్వాదశంలో ఏలినాటి శని జరుగుతుంది. అయితే శని ఎటువంటి వాడో ఒక్కసారి చెప్పుకుందాం. శని యొక్క స్వభావం ఎట్లాంటిదంటే, కన్న తండ్రి కొడుకుని శనిలాగా పట్టుకుంటాడా? పట్టుకోడు. తప్పు చేస్తే మాత్రం శిక్షిస్తాడు. తప్పు చేయకపోయినా కూడా నా బాటు వాడు వచ్చి, అబ్బాయి మీ అబ్బాయి ఎంత గొప్పవాడయ్యా, బాగా చదివాడయ్యా, వాడి దేశంలో వాడికి వచ్చినంత పేరు ఎక్కడ లేదయ్యా అంటే తండ్రి అంటాడు, ఏదో వాడికి ఏమొచ్చు అంటాడు. అంటే తండ్రి కొడుకుని గొప్పగా చెబితే వాడు ఆయుష్ శిక్షణం. అందుకోసం తండ్రిని తండ్రి కొడుకును గొప్పగా చెప్పుకోడు. ఒక మా చిన్నతనంలో ఒక పాఠం వచ్చింది, భారవి. ఆ భారవి గొప్ప పండితుడు. సరే, వాడికి పెళ్లి చేశారు, పెళ్ళయింది. భార్యాభర్త ఇంటికి వచ్చారు. బాగా చదువుకున్నాడు, పెద్ద పెద్ద సభలు చేస్తున్నాడు, అతనంత పండితుడు లేడు, మరి రాజ సన్మానాలు పొందుతున్నాడు. భార్య అంటోంది, అబ్బా మన అబ్బాయి గొప్ప పండితుడయ్యా, వాడి వల్ల మన పేరు బయటపడ్డది అని గొప్పగా చెప్పుకుంటే ఏదో వాడి సంగతి చెబుతాయింది, వాడికి ఏమొచ్చు అంటున్నాడు తండ్రి. ఇట్లా అంటూ ఉండగా అంటూ ఉండగా ఎవరు కదిలించినా సరే మీ కొడుకు కనపడుతోంది. ఏమయ్యా ఎట్లాంటి కొడుకు కన్నావయ్యా, మంచి కొడుకయ్యా, గొప్పవాడయ్యా అంటే ఏందా ఎదవ సంగతి నాకు చెబుతావు, వాడికి ఏం తెలుసు పుట్టి ఎదవైతే అంటున్నాడు. ఇట్లా అంటూ ఉండగా కొడుక్కి విపరీతమైన కోపం వచ్చింది. కోపం వచ్చి అప్పుడు మండు ఆ పెంకుటిల్లు అంటారు, ఓ పెద్ద బండ తీసుకొని ఇంటికి పైన కూర్చున్నాడు. కూర్చొని అమ్మ తండ్రి తల్లి తండ్రి ఓ మంచం మీద పడుకొని ఉన్నారు. అప్పుడు భార్య చూసి, అయ్యా ఎందుకు పిల్లవాడిని అట్లా హీనంగా మాట్లాడతావు, అందరూ గొప్పగా చెప్పుకుంటే వాడు ఎదవా, అంత ఎదవా, వాడికి ఏం చదువచ్చు, వాడేం పండితుడు, వాడి సంగతి నా దగ్గర చెబుతావేంది, చిచ్చే వాడి పేరు చెప్పవాకు అని ఇట్లా అంటావే, వాడికి అంత నామర్ద చేస్తావే, వాడు ఎంత బాధపడుతున్నాడు, ఎంత చదువుకున్నా కూడా మా అబ్బాయి పండితుడు అన్నమాట నీ నోట్లోంచి రాలేదు ఇట్లా అంటే అప్పుడు అన్నాడు, వచ్చి నీ దుంపదగా, పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా తన పిల్లల్ని గురించి గొప్పగా చెప్పకూడదు, వాళ్ళు గొప్పగా పొగడకూడదు, వాళ్ళకి ఆయుక్షీణం, మరి ఆయుష్ పెరగదు, వాళ్ళు చేసే వృత్తిలో కూడా పైకి వెళ్ళలేరు, ఆ చదువు ఇంకా ఎక్కువగా చదవలేరు, వాళ్ళు బాగా పైకి రాలేరు, అందుకోసమని వాళ్ళు ఎదవలు అంటున్నాను, ఎదవలు కాదు మన పిల్లలు గొప్పవాళ్లే అంటే ఏమిటి మార్గం అంటే, ఆ రాజుగారి దగ్గర రాజుగారి భార్య దగ్గర ఉన్న డబ్బు మొత్తం తీసుకొచ్చి అక్కడ పడేసింది. మరి ఆ పిల్లవాడు తీసుకొచ్చి అక్కడ పడేసి, నాన్న నాకు తెలియక పొరపాటున అన్నాను, నిన్ను చంపాలనుకున్నాను బండ తీసుకొనేసి, నీవు నన్ను చదువురాని ఎదవగా పోల్చావని నిన్ను బండ తీసుకొని తలకాయ పగలగొడదాం అనుకున్నాను. ఒక్క నిమిషంలో మా అమ్మకి అసలైన మాట చెప్పబట్టి నేను నీ దగ్గరికి వచ్చాను, తప్పు చేశాను, నాకు శిక్ష వేయమని అడిగాడు కొడుకు తండ్రిని. అంటే ఏమి లేదురా, నువ్వు ఏం సభలు సన్మానాలు పోవద్దు, ఆరు నెలలు అత్తగారింట్లో ఏ పని చేయకుండా తినరావా నువ్వు అని చెప్పాడు.
సరే వెళ్ళాడు అత్తగారింటికి. మరి పెళ్ళైన తర్వాత అల్లుడు అసలు ఇంటికి రాలే. అబ్బో ఊరు ఊరు మొత్తం ఎదురెళ్ళారు, స్వాగతం చెప్పారు, తీసుకొచ్చారు, అల్లుడిని ఇంట్లో కూర్చోబెట్టారు. వాడు ఎవరు పలకరించినా పలకడు, ఏం మాట్లాడు, మగవాళ్ళలాగా ఉన్నాడు, పిచ్చోళ్ళలాగా ఉన్నాడు, ఏ ఇలా ఈ పండితుడు కాదు, ఎవడో మారు వేషంలో వచ్చాడు అనుకున్నారు. ఎవరికి వాడు మెదలకుండా కూర్చున్నారు. ఇంత చేస్తే ఏమి కదలట్లా. మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు బాగా పెట్టారు. మూడో రోజు చూశారు, అయ్యా కాస్త గుడ్డ దొరుకు బొమ్మన్నారు, ఇంట్లో అంటు తోమన్నారు, ఇల్లు జమ్మమన్నారు, పేడ పెట్టి అలకమన్నారు, చేయరాని పనులన్నీ చేయించారు, చివరికి పిల్లల పీతి ముట్టు విడిగిచ్చారు, ఇన్ని చేశారు. ఆరు నెలలు అయిపోయింది. ఆరు నెలలు అత్తగారింట్లో వాడు చెయ్యరాని పనులన్నీ చేశాడు. ఆరు నెలలు అయిపోయిన తర్వాత రాజుగారికి ఒక లెటర్ ఉత్తరం పంపించాడు. ఎన్ని పంపించినా రాజుగారు రావట్లే. ఇదిగో వాడు వస్తున్నా అన్నారు. సరే రాజుగారు ఏం చేశాడు, మరి దాస దాసీ జనాల్ని బంగారు పళ్ళెల్లో, వజ్రాలు, వైడూర్యాలు, పెద్ద పెద్ద పళ్ళెళ్ళు, ఆభరణాలన్నీ తీసుకొచ్చాడు. అయ్యా ఇవేమొద్దు, మీరు తీసుకెళ్ళండి అన్నట్ట. అత్తగారు అన్నట, అదేందయ్యా ఇన్నాళ్ళ నుంచి నిన్ను మేపావే, వచ్చేవి తీసుకోవద్దంటావేమయ్యా అంటే ఇవన్నీ వద్దు తిరగజేసి పంపించేశాడు. ఇక నువ్వు కూడా నువ్వు బొమ్మను పంపించాడు. అప్పుడు ఆ అల్లుడు ఇంటికి బయటికి వెళ్ళాడు. అప్పుడు తండ్రి దగ్గరికి వెళ్ళి పాదాల మీద పడి, నానా నీవు వేసిన శిక్ష నాకు జ్ఞానం కలిగింది. నేను అంత ధనం వస్తే నా అంత గొప్పవాడు లేడని నేను అహంకారపడ్డాను. నా అహంకారం ఇప్పుడు పోయింది. నాకు శిక్ష వేశావు, ఆ శిక్ష శని వేసిన శిక్ష. శని వాడంత గొప్ప పండితుడు ఆరు నెలల పాటు దరిద్రం అనుభవించి పాత గుడ్డలు కట్టుకొని కట్టుకొని తన గుడ్డ తను ఉతుక్కొని తనన్నం తన పెట్టుకొని తిని సద్దన్నం తిని అన్ని చాకిర్లు చేసి చివరికి రాజుల చేత చక్రవర్తుల చేత పూజింపబడి అగ్రహారాలు తీసుకొని గొప్పవాడైనట్ట. ఎంతటి గొప్పవాడైనా భార్యను భార్యగా, తల్లిని తల్లిగా, తండ్రిని తండ్రిగా, రాజుని రాజుగా, డబ్బుని డబ్బుగా చూడాలి. ఇప్పుడు అటువంటి పరీక్ష కుంభరాశికి వచ్చింది కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉంటారో అంత మంచిది. డబ్బులు దొరికినాయి కదా అని ఇష్టం వచ్చినా అనవసరం ఖర్చులు పెట్టుకోబాకండి, బాగుంటుంది, చాలా బాగుపడతారు. ఒకటే నేను చెప్పిన జ్ఞానం ఏంటో మీరు ఆలోచించుకోండి. మరి అత్తగారింటికి అల్లుడు వస్తేను ముచ్చటగా నుండేది మూడు నాళ్ళు, మరి ఒక్క దినమైన మరి బావమరుదులు రకరకాలైన బాధలు పెడతారట. అందరూ తిన్న తర్వాత అట్టడుగు మాడు చెక్కలు పెడతారట. మరి విలువ దక్కించుకోవాలి అంటే ఎవరి దగ్గర ఎక్కడ ఎట్లా ఎట్లా బతకాలి, ఎట్లా ఉండాలి అది తెలుసుకోవాలి. నాకున్నది కదా అని అహంకారపడి అహంకారంతో చేసిన పనుల వల్ల ఏలినాటి శని వేధిస్తుంది. ఆ ఏలినాటి శని చివరి భాగం ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఇక రాబోయే రోజులు చాలా మంచి రోజులు. మంచి రోజుల్లో పాత రోజుల్లో చేసిన అహంకారమైన పనులు చేయకుండా భారవి గొప్ప పండితుడై తండ్రి చేత జ్ఞానబోధ చేయింపబడి అత్తగారింటికి వెళ్ళి అష్ట కష్టాలు పడి మళ్ళీ తిరిగి సంపాదనకు వచ్చి గొప్పవాడు అనిపించుకున్నట్లుగా వెళ్ళాల్సిన వాళ్ళు అంత సుఖపడతారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా రెండు వేల ముప్పై వరకు కూడా జరిగిన కొద్ది సంవత్సరాలు పూర్తిగా మనందరినీ కష్టాల్లోకి పంపించేటువంటి సంవత్సరాలు. కష్టాలు అంటే ఎనిమిది రకాలు చెప్పారు. అష్ట కష్టాలు అంటారు. ఆ అష్ట కష్టాలు డబ్బులున్నా, భార్య ఉన్నా, పిల్లలున్నా, ఇల్లున్నా, విద్య ఉన్నా, ఉద్యోగం ఉన్నా, ఎంత డబ్బున్నా కాదండి, కొండంత బంగారం ఉన్నా, కొండంత బంగారం కొండ మీద కూర్చుంటే తినటానికి ఏమన్నా అన్నం వస్తుందా? అన్నం తిన్న తిన్నంత బంగారం ఏమైనా తినగలుగుతాడా? తిని అరిగి అరిగించుకోగలుగుతాడా? కాబట్టి కష్ట సమయాలు ఇవి. ఇప్పుడు జరుగుతున్నది అందరికీ కూడా తెలుసు. ఉగ్రవాదుల యొక్క బాధతోటి సరిగా చెప్పాలంటే ఎవ్వరూ ఓర్చుకోలేనటువంటి, కనీసం హిందూ దేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ కూడా ఇది తప్పు, దీనికి తగినటువంటి ప్రాయశ్చిత్తం జరగాల్సిందే అని కోరుకుంటున్నటువంటి మహోన్నతమైనటువంటి సమయం. ఈ సమయం ప్రతీకారం తీర్చుకుంటామంటాం కాదు కావాల్సింది. మొన్న ఒక అమ్మాయి అక్కడ భర్తని చంపారు. అతను కూడా మిలిటరీ మ్యానే. భర్త చచ్చిపోయినందుకు, తనకు భర్త లేనందుకు కాదు, శాంతి కావాలని కోరుకుంది, ప్రతీకారం తీర్చుకోమని కోరుకోలే. అంటే ప్రతీకారం తీర్చుకోకుండా ఇట్లాంటి వాళ్ళని బాగా ప్రోద్బలం చేస్తావా అంటారేమో. అది మనం ప్రోద్బలం చేస్తే అయ్యేది కాదు. ప్రోద్బలం చేస్తే ప్రతివాడు కూడా అటువంటి పని చేయడానికి ఇష్టపడడు.
అది కాలచక్రం. ఈ కాలచక్రం ఇదే కాల సర్పం అన్నారు. కాలమే సర్పమే కాటేస్తుంది. ఎవడు చేసిన కర్మ వాడు అనుభవించక తప్పదు. కాబట్టి ఇప్పుడు జరిగిన దానికి మరి దాదాపు నలభై మంది జనాలను చంపారు. దాని గురించి అందరం కూడా చాలా బాధపడుతున్నాం. కానీ ఇట్లా ఎందుకు జరిగింది? ఈ జరగటానికి సమస్య ఏమిటి? సమస్య కాదు కావాల్సింది, ఏదైనా కావాల్సింది అడగటం తీసుకోవటం ధర్మం. అట్లా కాకుండా దురాగతంగా చేయటం అంతకంటే అధర్మం. అది కూడా కాదండి. ఇట్లా జరగటానికి అవకాశం ఏంటంటే ఒకటి చెప్పారు భాగవతంలో, కర్మమున బుట్టు జంతువు కర్మమునను వృద్ధి పొందు కర్మమున చెడున్, కర్మమే జనులకు దేవత, కర్మమే సుఖ దుఃఖములకు కారణం అధిప అన్నారు. మన తెలుగుదేశం ఇదివరకు ఆంధ్రదేశం అన్నారు, ఆంధ్రప్రదేశ్ అన్నారు, కాదు ఇప్పుడు తెలంగాణ అన్నారు. ఈ తెలంగాణలో బమ్మెరలో జన్మించినటువంటి మరి మరో వ్యాసుడు, నూతన వ్యాసుడు, వ్యాసుడు కంటే ఇంకా గొప్పవాడని చెప్పుకోవాలి. ఆయన ఈ పద్యం రాశాడు. కర్మమున బుట్టు జంతువు కర్మమునను వృద్ధి పొందు కర్మమున జన్ కర్మమే జనులకు దేవత, కర్మమే సుఖ దుఃఖములకు కారణం అధిప అని రాశారు. వ్యాసుడు రాసిన దానికంటే కూడా ఇంకా విశేషమైన స్థితిలో భాగవతాన్ని మరి ఆ బమ్మెర పోతనామాత్యుల వారు రచించారు. తర్వాత ఇప్పుడున్నటువంటి బాధ శాంతి. ఈ శాంతి ఎట్లా వస్తుంది? శాంతి మనం కోరుకుంటే భగవంతుడు ఏది చేయాలో అది చేస్తాడు. భగవంతుడు ఇప్పుడు ఏది అవసరమో అది ఇస్తాడు ఖచ్చితంగా. మనం కోరుకుంటే వచ్చేది కాదు, కోరుకోకపోతే పోయేది కానే కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న జరిగిన దానికి భగవంతుడు ఏది ఇవ్వాలో అది ఇస్తాడు. అది ఎట్లా వస్తుందో నేను ఒక్క పద్యంలో చెబుతాను. అన్నదానము కన్నా అధిక దానము లేదు, అన్నదానాన్ని మించిన దానం లేదు. తల్లిదండ్రుల కన్నా దైవమేది, తల్లిదండ్రుల కంటే మించిన దైవం లేరు. సత్య శీలత కన్నా జగతి తపంబేది. సత్యం పలకటం, శీలత అనగా పరస్త్రీ వ్యామోహం, పర అనేది ఏదైనా సరే మనది కాని దానికి వ్యామోహించడం.
సత్యశీలత కన్నా జగ సత్యానికి అబద్ధం ఆడకుండా ఉండటం, ఇంకో దానికి ఆశపడకపోవటం. సత్యశీలత కన్నా జగతి తపంబేది. దయ కంటే ఎక్కువ ధర్మమే. దయ ఎట్లా ఉంటుంది? నీ దగ్గర వంద రూపాయలు జేబులో ఉన్నాయి, తిరిగి ఇంటికి వెళ్ళాలంటే ఆటో ఛార్జీ కావాలి. ఒక మనిషి మూడు రోజుల నుంచి అన్నం లేక పడిపోయినాడు. వాడి ప్రాణం నిలబెట్టాలంటే ఆ వంద రూపాయలు ఖర్చు పెట్టి ఒక సిలైనో ఏదో ఎక్కిస్తే వాడు బతికి బయటపడతాడు. నీవు నడిచి ఇంటికి వెళ్ళినా తప్పు లేదు, కానీ ప్రాణం పోయేవాడిని రక్షించడం దయ. దయ కంటే ఎక్కువ ధర్మమేది? సుజన సంగతి కన్నా చూడ లాభం ఏది? మంచిని చూడటం కంటే మించినటువంటిది ఇంకోటి లేదు. ఏదైతే మంచి ఇప్పుడు మనం చెప్పుకున్నాం, ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, మూడు రోజులు ఆహారం లేదు, వాడు చచ్చిపోతాడు. వాడు బతకాలంటే మనకి తర్వాత రేపటి రోజు మన సంగతి ఏమన్నా కానీ ఇంటికి పోయే లోపల మనం ఏమన్నా కానీ ముందు ఆ మనిషిని బతికిద్దామని ఆ వంద రూపాయలు ఖర్చు పెట్టి ఆ శిలనెక్కించి మరి ఆ జీవిని రక్షించడం అది సత్యశీలత కన్నా జగతీ తపంబేది. దయ, అటువంటి దయ, దయ కంటే ఇప్పుడు ఆ మనిషిని బతికించడం దయ, దయ కంటే ఎక్కువ ధర్మమేది? సుజన సంగతి కన్నా చూడ లాభం వేది. ఒక దేవాలయం కట్టినా, ఒక వివాహం జరిగినా, ఒక మంచిది ఏదైనా కార్యక్రమం జరిగినా, ఒక యజ్ఞం జరిగినా దానికంటే చూస్తే వచ్చే లాభం ఇంకోటి లేదుట. సుజన సంగతి కన్నా చూడ లాభం ఏది? క్రోధము కన్నా శత్రుత్వమేది? ఇప్పుడు జరిగిన దానికి తిరిగి క్రోధంతో మళ్ళీ దాన్ని బాకీ తీర్చుకుందామనే క్రోధం అనేది శత్రుత్వం. అటువంటి శత్రుత్వం కంటే ఇంకోటి లేనే లేదు. క్రోధము కన్నా శత్రుత్వం ఏది? అంగనామణి కన్నా అభినవమణి ఏది? అంగనామణి ఆడ మనిషి కంటే వేరే మణి లేదుట. ఒక్కదానికి ఒప్పుకుంటున్నా నేను, వాళ్ళు మగవాళ్ళందరినీ చంపినా ఆడ మనిషి జోలికి పోలేదు. అంగనామణి, అంగనామణి కన్నా అభినవమణి ఏది? రుణము కంటేను నరునకు రోగమేది? రుణం కంటే బాగా రోగం కొట్టలేదు. ఇరవై నాలుగు గంటలు వాడు అడిగినా అడిగిన దానికి బాధ, తేలకపోయినందుకు బాధ, బాగా బాకీ తీర్చలేనందుకు బోధ బాధ, ఈ బాధతో వ్యాధి. ధనము కం రుణము కంటేను నరునకు రోగమేది? సర్వదా కీర్తి కంటేను స్వర్గమేది? సర్వలోకాభిరామ శ్రీరంగధామ. మంచి చేస్తే ఆ ఆనందం కంటే మించిన స్వర్గం లేదు. కాబట్టి ఇటువంటి ధర్మం ఉండాలి అంటే ముందు అందరూ అన్నదానం చేయండి.
అన్నదానాన్ని మించినటువంటి శాంతి లేదు. కాబట్టి మనం అందరం బాగుండాలంటే ధర్మో రక్షతి రక్షిత, ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షిత. మరి ధర్మస్య జయోస్తు, ధర్మం ఎప్పుడు జయిస్తుంది. అధర్మస్య నాశోస్తు, అధర్మం ఎప్పుడు నాశనం చేస్తుంది. ప్రాణిషు సద్భావనాస్తు, ప్రతి జీవరాశిని కూడా హింసించకుండా దాన్ని రక్షించటమే ప్రాణిషు సద్భావనాస్తు, ప్రాణిషు సద్భావనాస్తు. విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వం ప్రపంచం మొత్తం ఆనందంతో తూగిపోతుంది. విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. స్వస్తి.